ఆకాశవాణి. నాకు మనసుంది నాటిక. రచన శ్రీ ఐతా చంద్రయ్య, నిర్వహణ శ్రీ బి చిట్టిబాబు. వినండి నాకు మనసుంది నాటిక.
ఆఫీస్ టైం అయిపోతుంది పావని, టిఫిన్ ఆలస్యంగా పెట్టావు, ఛాయ్కి కూడా ఇంత ఆలస్యం అయితే ఎలా?
వస్తున్నానండి. నెల రోజుల నుండి పని మనిషి లేక నానా అవస్థలు పడుతుంటే మీకు చీమ కుట్టినట్టు కూడా లేదాయే. ఈ వయసులో వచ్చి కూర్చున్న మోకాళ్ల నొప్పులు స్థిర నివాసం ఏర్పరచుకున్నాయి కదా. ఎన్ని మందులు వాడినా నొప్పుల ఉపశమనమే గాని ఉపసంహారం లేదాయే. ఓ పని మనిషిని వెతకండి మహానుభావా అని ఆనాటి నుండి మొరపెట్టుకుంటున్నాను. ఇదిగో చాయ్ తీసుకోండి.
ఆహా, ఛాయ్ అమృతంలాగుందోయ్. నీ చేతి ఛాయ్ కాబట్టి ఇంత రుచి వచ్చింది.
అది సరే గాని పని మనిషి సంగతి ఏం చేశారు? నేను తంటాలు పడుతూ పని చేస్తుంటే మీకు తమాషాగా ఉందా?
ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు నన్ను వాయించేస్తావేమిటోయ్? నీకు నచ్చిన పని మనిషి నువ్వే వెతుక్కుంటే బాగుంటుంది. పాత పని మనిషి ఆ పిల్ల బాగానే పనిచేస్తుండేది.
బాగానే ఉంది సంబడం. అదే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. దానివన్నీ దొంగ బుద్ధులే. సబ్బులు పప్పులు ఎన్ని పట్టుకెళ్ళినా నోరు మూసుకోవాల్సే వచ్చేది. ఏమన్నా అంటే జగడాలకు దిగేది. చివరికి పెళ్లి కోసమని ఐదు వందల రూపాయలు అడ్వాన్స్ తీసుకుని అటే చెక్కేసింది.
పోనీలే పావని, అది దాని పెళ్లికి మనం ఇచ్చిన పెళ్లి కానుక అనుకోవచ్చు కదా.
ఆహా, గాడిద గుడ్డనుకోవద్దు.
అందుకే నీకు నచ్చిన పని మనిషిని నువ్వే వెతుక్కోమంటాను. సరే, నాకు టైం అయింది, నేను వెళ్ళొస్తా.
వెళ్ళారా మహానుభావా? సరే, తలుపు వేసేసి కాస్త నడుము పాలుస్తాను. ఎవరు? అరే, ఇటువైపు ఎవరో వస్తున్నట్టుందే.
అమ్మా అమ్మా, ప్రవీణ్ గారిల్లు ఇదేనా?
ఎందుకు? ఆఫీసు పని కోసం ఇంటికి రావద్దమ్మా. ఆయన గారు ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళారు, వెళ్ళరా.
ఆఫీస్ పని కాదమ్మా, మీతోనే పనుంది.
నాతోనా? నాతో ఏం పనట?
మీరు పని మనిషి కావాలన్నారట. మీ పక్కింటి పని మనిషి చెప్పింది. ఆమె నేను లేబర్ కాలనీలో పక్క పక్క ఇళ్లలో ఉంటామమ్మా.
కావాలన్నాను కావాలన్నాను. ఏమిటి తీసుకొచ్చావా?
ఎవరికోసమో కాదమ్మా, నేనే పనిచేస్తాను. వంట పని, ఇంటి పని అన్నీ వచ్చు.
ఎర్రగా బుర్రగా బాగానే ఉంది, వయసులో ఉంది. లోపలికి రా.
నేను ఇక్కడ కూసుంటాను, మీరు సోఫాలో కూసోండమ్మా.
సర్లే, నేల మీద బాగానే కూర్చుంది కానీ ఆ జడ, అమ్మో ఎంత పొడవుందో. నేల మీద మెలుకులు తిరిగి నల్ల తాచులా నవనవలాడుతుంది. ఆ అదేమన్నా అసలు జడానా? అయినా అంత పెద్ద సౌర ఎక్కడ సంపాదించిందో చూడు. నాకు మోకాళ్ళ నొప్పులు. ఒకే ఒక కూతురు పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయింది. ఉన్నది మా ఆయన నేను ఇద్దరమే. ఆ ఇంతకు నీ పేరేమిటి? ఏ ఊరు? ఇంతకు ముందు ఎక్కడ పనిచేశావు?
నా పేరు పార్వతి, మాదో పల్లెటూరమ్మా. మొగుడు చనిపోయిండు. మా అమ్మ నాతోటే ఉంటది. ఓ కొడుకున్నాడు, బడికి పోతాడు. పొట్ట సేత పట్టుకుని ఈ పట్నానికొచ్చి పట్టుమని పది రోజులు కూడా కాలేదమ్మా. వంట పని, ఇంటి పని నాకన్నీ వచ్చమ్మా.
అయితే పర్వాలేదు. అనుభవం ఉన్న పని మనిషితో అడుగడుగునా బేజారే. అడ్వాన్స్ జీతము, చేబదుళ్ళు, సబ్బు చాటుగా పట్టుకెళ్ళడాలు ఇవన్నీ ఉండవులే. ఆ సరే, జీతం ఎంత ఇమ్మంటావు?
మీ ఇట్టమమ్మా. నా కొడుకు చిన్నపిల్లాడు, అమ్మ బీడీలు చేస్తుంది. నా కట్టం మీకు తెలుసు కదమ్మా.
ఇదేదో బాగానే ఉంది. పనితీరు చూసి ఫస్ట్కు జీతం ఇవ్వచ్చు. సరే, ఆ ఇంకేం, వెంటనే పనిలో చేరిపోతావా? బట్టలు ఉతికేదుంది, అరా చూపిస్తాను.
పదండమ్మా. ఛి ఛి ఛి, ఈ జడొకటి అనవసరంగా పెరిగిపోయిందమ్మా.
అమ్మో, జడన్నాడు దాటిపోయిందే. ఆ జడ సంగతి తరువాత తెలుస్తా. ఇగో ఇక్కడ అంట్లు తోమాలి, అదిగో ఆ పెరట్లో బట్టలు ఉతకాలి. రోజు ముందు మాకు చాయ్ చేసి ఇవ్వాలి, తర్వాత నువ్వు తాగాలి.
సరేనండమ్మా.
పావని, చాయ్ పట్రా. ఈలోగా పేపర్ తిరగేస్తుంటా. ఏమిటో చాయ్ చుక్క కడుపులో పడితేనే ఉత్సాహం ఉబికొస్తుంది. అరే, చాయ్ దమ్మంటే ఖాళీ చేతులతో వచ్చి కూర్చున్నావేంటి?
వస్తుంది మహానుభావ, గరం చాయ్ వస్తుంది. పార్వతి, మాకు చాయలు పట్రా.
అరే పార్వత, ఆవిడెవరు? దూరబంధువా?
బంధువు కాదు, నిన్ననే కుదిరిన పని మనిషి. పని బాగా చేస్తుందండోయ్. నిన్న చేరింది, ఈరోజు ఉదయమే వచ్చేసింది.
ఇదోనమ్మా ఛాయలు. అయ్యగారు మీరు తీసుకోండి.
బాగానే ఉంది మనిషి, అందమంతా జడలోనే ఉంది. ఆ, నీ పేరు పార్వత?
అవునయ్య గారు, పేదోళ్ళం, పల్లెటూరు దాన్ని.
ఆ జడకి అంత పెద్ద సవరం అవసరం అంటావా?
సవరం గివరం లేదయ్య గారు, చిన్నప్పటి నుంచి జుట్టు బాగా పెరుగుతానే పోయింది.
అదెలా సాధ్యం? ఏది ఓసారి జడవిప్పి చూపించు. ఏమీ అనుకోవద్దు సుమా.
అనుకునేదేముంది, చూడండమ్మా. అబ్బా, ఇది నాకు పెద్ద సమస్య కూర్చుందమ్మా, సర్దుకోలేక సస్తున్నాననుకోండి. ఇప్పాను చూడండి నా జుట్టు.
అమ్మో, కళ్ళు జిగేల్మన్నట్టుంది. అంత పొడవాటి జుట్టా నేనెప్పుడూ చూడలేదు.
బాగుంది, ఇది ఓ రికార్డే. మీ అమ్మగారి జడ చూడు, జుట్టు జానుడు సవరం బారెడు.
చాలండి వేళాకోళం. జుట్టు అంతగా పెరిగేందుకు అదేదో తైలం వాడి ఉంటుంది. అదేం తైలమో నాకు కూడా చెప్పు పార్వతి.
తైలము గైలము ఏదీ వాడలేదమ్మా, అదే అలా పెరిగిపోయింది. ఇదో చూడండి, అల్లుకోవాలంటే ఎంతసేపు అవుతుందో.
ఈయన చూపులేమిటి దాని కింద నుంచి మీ దాకా తడుముతున్నాయి. పార్వతి చాలు గాని ఆ ఖాళీ చాయ్ గ్లాసులు తీసుకెళ్ళు. ఏం పార్వతి, రోజు వచ్చి నన్ను నిద్రలేపేదానివి, ఈ రోజు ఏమిటి ఇంత ఆలస్యంగా వచ్చావు?
నిన్న నా కొడుక్కి కాలిరిగిందమ్మగారు.
అయ్యో పాపం, ఏదన్నా యాక్సిడెంటా?
కాదమ్మా, ఆడు ఏడేళ్లుంటాడు. పిల్లలతోని బడిలా కబడ్డీ ఆడిండంట. కూతకు పోంగానే నలుగురు ఐదుగురు పిల్లలు ఒకేసారి మీద పడ్డారంట. కుంట కుంట ఇంటికొచ్చిండు. దవాఖానాకు తీసుకుపోతే డాక్టర్ ఎక్స్రే తీసి చెప్పిండు కాలు ఇరిగిందని, ఆపరేషన్ చెయ్యాలంట. ఓ వెయ్యి రూపాయలు కావాలన్నాడు.
అరేరే, మరి ఆపరేషన్ చేయించలేదా?
లేదమ్మా, వెయ్యి రూపాయలు నా దగ్గరున్నాయా అమ్మా? ఓ వెయ్యి రూపాయలు బదులివ్వండమ్మా, సచ్చి నీ కడుపును పడతా, నెలకింత జీతంలో కోసుకోండ్రి.
అమ్మో డబ్బా, ఇదో ఎత్తుగడనే. డబ్బు కొట్టేసి పత్తా లేకుండా పారిపోయేందుకు ప్లాను. ఆ అమ్మో డబ్బులు లేవు పార్వతి, కావాలంటే ఐదో పదో ఇస్తాను గాని అంత నా దగ్గర లేదు.
అమ్మా అమ్మా, అయ్యగారిని అడిగి ఇవ్వండమ్మా, నా కొడుకును కాపాడండి అమ్మా.
ఇది పక్కింటి పని మనిషి ఇచ్చిన ప్లాన్ కావచ్చు. కాలు విరుడు ప్లాను కాంక్రీట్గానే ఉంది. దీని మాటల బుట్టలో నేం పడతానా? ఓహో కుదరదు పార్వతి, నువ్వు నీ పని చూసుకో.
పావని, ఓ పావని,
ఆ వస్తాను, టీ తయారవగానే తెస్తాను కదా.
నువ్వోసారి ఇలా రా.
సరే. ఎందుకండి అంత తొందర? కొత్త పని మనిషి పాత పని మనుషుల్లా ప్లాన్ వేసేస్తోంది.
నాకంతా వినపడుతోందిలే.
అవునా? చూసారా చూసారా, వెయ్యి రూపాయలు బదులివ్వాలట.
నెల నెల జీతంలో పట్టుకోమంది కదా.
అయ్యో ప్లాన్లో అదో డైలాగ్ అండి. నేనింకా మోసపోతానా? పనివాళ్ల సంగతి నాకు బాగా తెలుసు కదా. పాత పని పిల్ల.
ఐదు వందలు ఎగ్గొట్టింది, ఇది అంతేనంటావు.
ఎగ్జాక్ట్లీ, వీళ్ళ బుద్ధులు అంతేనండి. దాని మాటల వలలో నేను పడతానా?
పాపం కొడుక్కు కాలు విరిగిందట కదా, డబ్బు లేకుండా ఆపరేషన్ అవుతుందా చెప్పు, ఇవ్వరాదు.
అబ్బా, గాలికి పోయే కంపను వేలికి తగిలించుకోవడం ఎందుకండి? దాని అవస్థ అది పడుతుంది. ఇదంతా మన దగ్గర డబ్బులు కొట్టేసి ప్లాన్ అండి.
అలాగా అనిపించడం లేదు పావని.
అంటే వెయ్యి రూపాయలు ఇమ్మంటారా? డబ్బు చేతిలో పడగానే ఈ పార్వతి ఉడాయించేస్తుంది.
అబ్బా, మనుషులంతా ఒకే రకంగా ఉంటారా? పాపం మొగుడు కూడా లేడు కదా.
ఏమిటో ఈయన వాలకం, ఏదన్నా రిమ్మ తగిలి కాదు కదా. దానికి మొగుడు లేకపోతే నీకెందుకట?
పాపం, సాటి మనిషికి సాయం చేయాలి పావని. నా పర్సులోంచి తీసివు.
అయితే నా అనుమానం నిజమేనన్నమాట.
ఎవరి మీద అనుమానం? ఎందుకు?
మీ మీదే. మగ మహారాజులది చెంచల స్వభావం అంటారు, అందుకేనేమో.
నువ్వేమంటున్నావో నాకేమీ అర్థం కావట్లేదు.
ఎందుకవుద్ది? కాదండి, అది అంట్లు తోముతుంటే ఏదో పని కల్పించుకుని అటు వెళ్ళడం, పెరట్లో బట్టలు ఉతుకుతుంటే తమరు పండ్లు తోముకుంటూ అక్కడే పచార్లు చేయడం, అన్నీ గమనిస్తున్నాను, అన్నీ గమనిస్తున్నాను. అందుకే అన్నారండి మగ బుద్ధి మొరటి బుద్ధి అని.
హోర్ని, అందుకే అంటారేమో అసూయ ముందు పుట్టి ఆ తర్వాత ఆడది పుట్టింది అని. లేనిపోనివన్నీ ఊహించుకుని ఏదేదో అంటున్నావు. సాటి ఆడది ఆపదలో ఉంది కదా, ఆదుకుందామనే ఆలోచనన్నా ఉందా నీకు?
మీ సూటిపోటు చూపులే అందుకు కారణం. దాని జడం చూసి మీరు భ్రమపడుతున్నారేమో, అందుకే వెయ్యి రూపాయలు ఇమ్మంటున్నారు కదూ.
రామరామ, ఎంత మాట అన్నావు పావని. పార్వతిది మన కూతురు వయస్సు, దాన్ని చూస్తుంటే మన కూతురే గుర్తొస్తుంది అవునా? కాకపోతే ఆ జడ మాత్రం విశేషంగా ఉంది అంతే.
అయ్యయ్యో, పొరపడ్డానే. మా ఆయన్ను నేనే అర్థం చేసుకోలేదు. ఏమండి, సారీ అండి.
పర్వాలేదు కానీ పార్వతికి ఆ డబ్బు ఇవ్వు.
డబ్బు ఇవ్వడం మాత్రం కుదరదు, వేరే ఏదైనా సాయం కావాలంటే చేయొచ్చు.
ఎందుకు అంత పట్టుదలకు పోతున్నావు?
అయ్యా, తమరి పేరులో ఉన్న ప్రావీణ్యం మీ బుర్రలో లేదండి.
అదేమిటి అలా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు దానికి వెయ్యి రూపాయలు ఇచ్చేస్తే అది ఇంకెప్పుడు మన ఇంటికి రాదండి. మరో నెల రోజులు పని మనిషి లేక అవస్థ పడాల్సి వస్తుంది నేను. ఇహ నా తిప్పలు వర్ణనాతీతం అనుకోండి.
అమ్మా అమ్మా, పనైపోయింది.
ఆ వస్తున్నా వస్తున్నా, చాయ్ కూడా తయారైందా?
అయిందమ్మా. దయచేసి డబ్బులిస్తే వెళ్ళిపోతా.
ఒక్కసారి చెప్తే వినపడ్డం లేదా నీకు? ముందుగా డబ్బులు ఇవ్వడం కుదరదంటే కుదరదు అంతే.
అమ్మా దండం పెడతానమ్మా, ఆపదలో ఉన్నాను.
ఈ దండమే ప్రాణగండం, అంత నటన. డబ్బులు లేవు గిబ్బులు లేవు, ఇహ వెళ్ళొచ్చు నువ్వు.
ఓ, ఏం పావని, అప్పుడే మంచం దిగుతున్నావెందుకు? ఇంకాసేపు పడుకోరాదు?
ఓహో, నిన్న పని మనిషి పార్వతి రాలేదు కదండి, అడ్వాన్స్ డబ్బులు ఇవ్వలేదని కోపం దానికి. ఈరోజు కూడా రాదేమో.
అలాగేం ఉండదులే. పాపం కొడుకు ఎట్లా ఉందో ఏమో, ఆపరేషన్ అసలు అయిందో లేదో.
దాని కొడుక్కి కాలు విరిగిందనగానే మీ గుండెకు గుండు సూది గుచ్చినట్టుంది కాబోలు. అదంతా నాటకం అంటే వినరేమిటండి అసలు. ఆ వస్తున్నా. ఆ నువ్వా పార్వతి? ఏమిటా ముసుగేమిటి? రా రా లోపలికి రా.
నిన్న నా కొడుకు కాలుకు ఆపరేషన్ అయింది, అందుకే రాలేదమ్మా.
పద లోపలికి పద. అమ్మయ్యా, పని మనిషి కోసం మళ్ళీ వేట ప్రారంభించాల్సి వస్తుందనుకున్నాను. ఒక్కరోజు ఎగ్గొట్టే ఎగ్గొట్టింది కానీ అవస్థ తప్పింది. అయ్యో, నీ జడేమైంది పార్వతి? కట్ చేయించుకున్నావా? బాబ్డ్ హెయిర్ స్టైల్ కావాలనుకున్నావా?
నా కొడుకు ఆపరేషన్ డబ్బు కోసం జడ అమ్మేశానమ్మా.
ఆ
ఆపరేషన్ కోసం జడమ్మడం ఏమిటి?
అవునయ్య గారు, నా జడను వెయ్యి రూపాయలకు అమ్మేశాను. దాంతో నా కొడుకు ఆపరేషన్ చేయించేసిన. మాలాంటి పేదోళ్లకు జడ ఉన్నా లేకున్నా ఒకటే కదయ్య గారు. నా జడ మాత్రం ఆపదలో ఆదుకుంది.
అయ్యో పాపం, డబ్బిస్తే జడ ఉండిపోయేది. సరే పార్వతి, లోపలికెళ్ళు, నీ పని చూసుకో.
హ్మ్, ఇప్పుడేమంటావు పావని? పేదోళ్ళకు కూడా ఆత్మాభిమానం ఉంటుంది తెలుసా?
అవునండి, నాకు బాధగానే ఉంది ఆ జడ పోయినందుకు. ఈ రోజుల్లో వెంట్రుకల వ్యాపారం నడుస్తుందని విన్నాను. దానికి మన పార్వతి జడ బలైపోతుందనుకోలేదు.
ఇంతవరకు నాకు మనసుంది నాటిక విన్నారు. రచన శ్రీ ఐతా చంద్రయ్య. ఇందులో శ్రీ బివిఎస్ మూర్తి, శ్రీమతి బివి సత్యవతి, శ్రీమతి పివి సుజాత పాల్గొన్నారు.